హలో నమస్తే, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారని కోరుకుంటున్నాను. నేను ఇక్కడ నర్సరీకి వచ్చాను. నర్సరీ అంటే గవర్నమెంట్ నర్సరీ అనమాట. ఇది గ్రామ పంచాయతీది. ఇది గ్రామ పంచాయతీ బిల్డింగు. ఫ్రీగా ఇస్తారు ఇక్కడ మొక్కలు ఎన్నైనా సరే. మనం ఇప్పుడు మీరు మొక్కలు చూపిస్తాను. చాలా రకాల మొక్కలు ఉన్నాయి. ఆ మొక్కలన్నింటిలో మనకి ఏది కావాలంటే అది ఫ్రీగా పట్టుకెళ్ళచ్చు. కానీ ఇక్కడ నుంచి హైదరాబాద్ పట్టుకెళ్ళాలంటే చాలా కష్టం. అందుకని నేను ఏవో ఒకటి రెండు మాత్రం తీసుకుంటున్నాను. కేశవర్ధిని మొక్క అయితే ఉంది, అది కావాలని తీసుకున్నాను నేను. ఇప్పుడు కేశవర్ధిని మొక్కను మనం తీసుకెళ్దాం. మొక్కలన్నీ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇక చూసారు కదా, కేశవర్ధిని మొక్క చాలా పెద్దగా ఉంది. నేను బస్సులో తీసుకెళ్ళడం అయితే అవ్వదు, బాగా పెరిగింది మొక్క. ఇదిగోండి ఇవన్నీ, ఎందుకంటే ఇది గవర్నమెంట్ నర్సరీ కాబట్టి రోడ్ల పక్కన వేసిన మొక్కలే ఎక్కువ పెంచుతారు. ఇవి బాదం చెట్లు, ఇంకో యాప చెట్లు, మందార చెట్లు, మందార మొక్కలు అన్నీ కొమ్మలతోనే పెంచుతారు ఇక్కడ. కొమ్మలు ఖచ్చితంగా బతుకుతాయి అన్నమాట. మర్రి చెట్లు, రావి చెట్లు, ఇంకా టెంపుల్ ట్రీస్, ఇవేవో ఈ మొక్కల పేర్లు నాకు తెలియదు. ఇంకా అవన్నీ రోడ్డు పక్కన వేస్తారు కదా ఆ మొక్కలు అన్నమాట. ఇవన్నీ మర్రి చెట్లు, ఇవన్నీ కూడా అవే. చూసారా, ఇవన్నీ మర్రి చెట్లు. మనం బోన్సాయి చేసుకోవాలనుకుంటే తీసుకెళ్ళామనుకోండి సూపర్ ఉంటాయి చక్కగానే. ఇది స్పైకస్ టైప్లో ఉంది, తీసుకెళ్దాం ఒకటి. ఒక 2-3 మొక్కలు అయితే తీసుకెళ్ళడానికి. ఇవన్నీ గానుగ చెట్లు అండి. ఇంకా 2 లైన్లు ఉన్నాయి. రోడ్డు పక్కనే నీడ కోసం వేస్తారు కదా వీళ్ళు, అందుకే ఎక్కువ పెంచుతారు అనమాట. అందుకనేసి ఈ మొక్కలు పెంచుతారు. ఇవన్నీ బోగన్విలియా, ఇవన్నీ గులాబీలు, ఇవన్నీ అలా నేరేడు చెట్లు చూసారు కదా. అవేవో నాకు తెలియదు ఆ చెట్లు. బోగన్విలియా చెట్లు అయితే చాలా ఉన్నాయి, చాలా బోగన్విలియా మొక్కలు చాలా ఉన్నాయి. గులాబీలు కూడా ఉన్నాయి, అక్కడక్కడ పువ్వులు కూడా ఉన్నాయి. అన్నీ మొన్న వర్షాలు వచ్చినాయి కదా, బాగా బతికినాయి అన్నమాట, బాగా చిగురులు వేసినాయి. ఇంకో బోగన్విలియా మొక్కలు అయితే ఆఖరికి మల్బరీ ప్లాంట్స్ కూడా చాలా ఉన్నాయండి. వీళ్ళ కొమ్మలు అక్కడ దొరికినాయి కానీ చక్కగా పెట్టి పెంచారు. చూసారు కదా, మల్బరీ ప్లాంట్స్ ఉన్నాయి. ఇంకా రావి చెట్టు, మందారం, సీతాఫలం, ఇవన్నీ మందారాలే. అవన్నీ ఈత చెట్లు అన్నమాట. ఈత చెట్లు కూడా పెడతారు ఇక్కడ బాగాను. అక్కడ గుమ్మడి పాదు ఎంత బాగా వచ్చింది సరే. జామ చెట్లు ఇవేనండి. చూసారు కదా, చాలా బాగుంది. ఇంకా అక్కడ ములగ చెట్లు కూడా ఉన్నాయి, మీకు చూపిస్తాను. అవి కూడా కొమ్మల ద్వారాగానే పెంచారు.
చెట్లు పెట్టడానికి మీకు ఇక్కలు చూసారా, ఒలిచి చెట్లు ఇక్కలు తెచ్చి గాను చెట్లతోటి ఇత్తనాలతోటి పెట్టారనమాట. ఇగో ఇవి ములగ చెట్లు, ఇవి కూడా కొమ్మలతోనే పెంచిరు. ప్రతి ఒక్కటి ఇక్కడ కొమ్మలతోనే పెడతారు అన్నట్టు. మరి మట్టిలో ఏం కలుపుతారో కానీ ఖచ్చితంగా అయితే ఇవి మందారాలు. ఈ 2 రోజులు పండగ వల్ల నీళ్ళు పెట్టలేదు.
ఫస్ట్ ఇదంతా కూడా గార్డెన్ లెక్కనే ఉండే.
ఇవన్నీ మల్లి మొక్కలు. మనకి ఎన్ని కావాలంటే అన్నీ తీసుకుపోవచ్చు, కానీ అంత దూరం తీసుకెళ్ళడానికి మనకి అవ్వదు కాబట్టి ఏయో 1 2 తీసుకెళ్తాను నేను చక్కగానే.
ఫస్ట్ ఇదంతా గార్డెన్ ఉండే.
ఓకేనే అదంతా గార్డెన్ ఉంటుండేనంట ఇంతకుముందు మనం రాలేనప్పుడు. ఇవన్నీ మల్లె పూలు మంచిగా బాగుంటాయి, పెద్ద పెద్ద పూలు వస్తాయి అన్నట్టు. చూసారు కదా.
అన్ని రకరకాల పూలు ఉన్నాయి కానీ కొన్ని తీసుకునేసరికి ఎక్కువ పెట్టలేరు.
కొన్ని కొన్ని ఒక 2-3 అయితే తీసుకెళ్తాను. కేశవర్ధని మొక్క అయితే ఖచ్చితంగా తీసుకెళ్తాను. మర్రి చెట్లు చూస్తున్నాను, ఆల్రెడీ మా దగ్గర ఒకటి ఉంది కాబట్టి ఇంకొకటి బోన్సాయి చేద్దామని చూస్తున్నా, దాన్ని తీసుకెళ్తాను ఖచ్చితంగా. ఇంకా చూడండి, ఇవ్వండి ఇవి మర్రి చెట్లు. కొమ్మలతో పెంచారో మరి ఇత్తులతో పెంచారో తెలీదు. మంచి కొడెక్స్ లావుగా ఉన్నది ఒకటి చూసుకుని మంచిగా తీసుకపోతే బాగుంటుంది. చూసారు కదా, ఇది ఫైకాస్లా ఉంది, ఫైకాస్ చెట్టు. ఏదో ఒకటి వెరైటీ చూసుకుని ఒక 2-3 అయితే తీసుకెళ్తాను నేను. ఓకే, నేను ఇంకా నిమ్మ మొక్కలు కూడా ఉన్నాయి ఇక్కడ. బోగన్విలియా మనకి కలర్స్ తెలియట్లేదు, కలర్స్ తెలిస్తే బాగున్ను. కలర్స్ మన దగ్గర ఆల్రెడీ వైట్ రెడ్ ఉన్నాయి కదా, ఇంకా వేరే కలర్స్ మొన్న కూడా ఆల్రెడీ నేను మున్సిపాలిటీలోని పీకేసి తీసుకొచ్చానని చెప్పాను కదా. అలా కాకుండా ఈసారి కలర్స్ ఇంక ఇది ఒక్కటే కలర్ తెలుస్తుంది. ఏం కలర్ అంటే ఇది మంచి కలరే బాగుంది, చూసుకున్నాం కదా. ఇదిగా ఇది ఒకటి కలర్ తెలుస్తుంది. ఇక్కడ వరకు కట్ చేసేసి పట్టుకెళ్ళాం. ఇది కూడా కొమ్మతో పెట్టింది మంచిగానే. ఇంకా మొన్న లక్ష్మి ఇదే వరిగేటెడ్ కొనుక్కొచ్చింది, ఇది కూడా ఉంది ఇక్కడ మన దగ్గర పెట్టుకోవచ్చు పట్టుకెళ్ళి కావాలంటే. ఫ్రీగా వచ్చిన మొక్కలు కాబట్టి ఎన్నన్నా తీసుకోవచ్చు, కానీ పట్టుకెళ్ళే అంత ఇది మన దగ్గర లేదు కాబట్టి, దూరం కాబట్టి కష్టం. చూద్దాం, ఏ 2-3 అయితే పట్టుకెళ్తాను. ఓకేనండి, ఉంటాను. Bye bye bye.